Hello everyone, welcome to my channel Sana Beauty 89. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో అయితే నేను ఒక శారీ తీసుకున్నానండి. సో ఆ శారీ ఎలా ఉందో ఏంటో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. విత్ బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చెడ్ బ్లౌజ్ వచ్చింది. సో శారీ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో ఆ శారీ అయితే ఈరోజు మీకు చూపిస్తాను అనమాట. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ ఉండిద్ది, నొక్కేసేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వచ్చేసిద్ది. సో నా వీడియో మిస్ చేయకుండా మీరు చూసేయొచ్చు అనమాట. సో వీడియో అయితే ఇంకా లేట్ చేయను, శారీ అనేది చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో చూడండి, శారీ ప్లెయిన్ శారీ అనమాట. సో శారీ అయితే అసలు చాలా బాగుంది. సేమ్ శారీ మా సిస్టర్ తెప్పించుకున్నారు. సో తను తెప్పించుకుంటే ఆ శారీని చూసి మరీ నేను తెప్పించాను. కాకపోతే నాకు శారీ వల్ల నేను కాస్త అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాను. తనకు వచ్చిన శారీ ప్లెయిన్ శారీ అనమాట. నాకు అంతగా ఏం అనిపించలేదు శారీ. సో అందుకని చెప్పి నేను తొందరగా శారీ తీసుకోలేదు. తను తీసుకున్నా కూడా 2 మంత్స్ అయింది. సో ఒకసారి పెడదాము, స్టిచ్చెడ్ బ్లౌజ్ వచ్చింది కదా, శారీ ఎలా ఉందో ఏంటో అని చెప్పి పెట్టాను. సో నాకు వచ్చిన క్లాత్ వేరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి షైనింగ్గా ఉంది. మా అక్కకు వచ్చిన క్లాత్ వేరు అనమాట. సో ఈ శారీ మీద లైట్గా లోపల సన్నటి గీతలా ఉంది. సో శారీ అయితే చాలా బాగుంది. ఎలా ఉందంటే పార్టీ వేర్ శారీలా ఉంది. ఒక్కసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా, ప్లెయిన్ శారీ అనమాట. సో చూసారా శారీ ఎంత షైనింగ్ ఉంది చూసారా. క్లాత్ చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. శారీ పెట్టిన తర్వాత క్యాన్సిల్ చేస్తే పోయిద్దేమో అనుకున్నాను, కానీ నేనైతే హ్యాపీ అనమాట. సో శారీ అయితే చాలా బాగుందండి. నేను బ్లౌజ్ కోసం మటుకి ఈ చీర పెట్టాను, కాకపోతే శారీ వచ్చిన తర్వాత చీర ఫ్యాన్ కూడా అయిపోయాను అనమాట నేను. సో క్లాత్ అయితే చాలా బాగుంది. సో చాలా మెత్తగా ఉంది చూసారా, పార్టీ వేర్ శారీ లాగా. ఫస్ట్ శారీ అనేది షైన్ ఉంది చూసారా, సన్నటి మెరుపులా ఉంది చూసారా, సన్నటి గీతల్లా వచ్చినాయి. సో శారీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు బ్లౌజ్ దగ్గరకు వచ్చేసాను చూసారా, ఇది బ్లౌజు. సో మీరు చాలామంది చూసే ఉంటారు ఈ శారీ బ్లౌజ్ని. తీసుకోవాలా వద్దా అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు నాలాగా. సో కొంతమంది డేర్ చేసి తీసుకుంటారు, ఎలా ఉందో ఏంటో. నిజానికి బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఫుల్ స్టిచ్చెడ్ బ్లౌజ్ అనమాట. సో చూసారా, ఇక్కడ బెల్ట్ ఇచ్చాడు, ఇది బెల్ట్ అనమాట.
సో శారీకి మనము పైనుంచి ఇలా బెల్ట్లో నుంచి శారీ తీసి వేస్తే మనకు బెల్ట్ టైప్ కూడా వచ్చింది. సో చూసారా బ్లౌజ్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. చూసారా హ్యాండ్స్ వచ్చేసరికి లాంగ్ హ్యాండ్స్ ఇచ్చాడు. సో బ్యాక్ వచ్చేసరికి చూసారా ఇలా ఇచ్చాడు. సో దీనికి బ్యాక్స్ బటన్స్ ఇచ్చాడు. సో బ్లౌజ్కి చూసారా కప్స్ ఇచ్చాడు అనమాట. చూసారా కప్స్ ఎలా ఉన్నాయో. సో పట్టులా ఉంది అసలు ఎంత బాగుందంటే బ్లౌజు. సో నేను ఫ్రీ సైజ్ పెట్టానండి. ఫ్రీ సైజ్ పెడితే ఇప్పుడు నాకు కరెక్ట్గా టైట్గా ఉంది. సో దీని లోపల కాస్త క్లాత్ కూడా ఎగస్ట్రా ఉంది. మనకు కావాలి అనుకుంటే ఒక ఈ కుట్టు ఇప్ప తీసుకొని పక్కన కుట్టేసుకుంటే సరిపోయిద్ది. చూసారా ఇంత ఉంది మనకి. టైట్ అయితే మనం కుట్టు ఇక్కడ ఒక కుట్టు ఇక్కడ వేసుకొని ఈ కుట్టు ఇప్ప తీసుకుంటే సరిపోయిద్ది అనమాట. సో బ్లౌజ్ కూడా నిజానికి చాలా అంటే చాలా బాగుందండి. అసలు శారీకి తగ్గట్టు బ్లౌజ్ ఉంది. నేను బ్లౌజ్కి 100% మార్కులు ఇస్తాను. శారీ అంత బాగోలేదనుకున్నాను, కానీ మా అక్కకు వచ్చిన క్లాత్ వేరు, శారీ బ్లౌజ్ క్లాతు చీర క్లాతు. సో నాకు వచ్చిన క్లాత్ వేరు అనమాట. చూసారా ఇది బ్లౌజు. దీనికి సైడ్ వచ్చేసరికి ఇలా ఓవర్లాక్ చేసి ఉంది. హ్యాండ్స్ కూడా ఇలా ఓవర్లాక్ చేసి ఉంది. సో సైడ్ వచ్చేసరికి కాస్త ఖర్చు ఉంది, చూసారు కదా. సో ఇది బ్లౌజు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇది నేను ఎంత కొన్నానంటే 450 రూపీస్ కొన్నానండి. ఇంకా వచ్చేసరికి మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే నాకు 380 రూపీస్ మాత్రమే పడింది. సో దీని లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది కదా. మనం బ్లౌజు మామూలుగా చీర మీద బ్లౌజ్ తీసుకొని కుట్టించినా సరే 300 రూపీస్ అయ్యిద్ది. 300 రూపీస్ బ్లౌజు, శారీ వచ్చేసి ఒక 500 800 రూపీస్ దాకా పడిద్ది. చూడండి, మనకి ఒక్క రూపాయి పెట్టకుండా 450 రూపీస్లోనే స్టిచ్చెడ్ బ్లౌజ్ వచ్చింది, ఇంకా శారీ వచ్చేసింది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నిజానికి ఒక చీర కొని బ్లౌజ్ కుట్టించాలంటే నాకు చాలా తలనొప్పిగా ఉంటుంది. సో ఇదైతే చాలా బాగుందండి, నిజానికి చాలా బాగుంది. నేను ఈ బ్లౌజ్ తొడిగి చూశాను, నాకు కొంచెం టైట్ ఉంది, ఉక్స్ అనేది బ్యాక్ సైడ్ పట్టినాయి, కొంచెం టైట్గా అనిపించింది. సో ఒక కుట్టు ఇప్పదీసిన తర్వాత ఈ శారీ కట్టుకొని మరీ మీకు వీడియో మళ్ళీ చేస్తాను. సో ఎలా ఉంది శారీ, బాగుంది కదా. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా తెప్పించుకోండి, ఓకేనా. ఇది నేను మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్. చీర అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా షైనింగ్గా ఉంది. మీకు కావాలనుకుంటే మీరే తెప్పించుకోండి, ఓకేనా. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి. శారీ అయితే సూపర్గా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు క్షేమంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. Bye, take care.